పెబ్బేరు మార్కెట్ వచ్చేసి సేద్యపు ఎద్దుల ధరలు అనేవి ఎంత ఉన్నాయనేది ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకన్ అయితే నొక్కండి.
ఏమన్నారు?
నేను పెట్టే వీడియోస్ ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. సో ఈ మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. మీకు లైవ్లో అయితే వాయిస్ అనేది క్లారిటీ వస్తుందా లేదా అనేది ఒకసారి అయితే కామెంట్ చేయండి. నాకైతే క్లారిటీ అనిపిస్తుందో లేదో తెలియట్లేదు. ఇక్కడైతే ఎద్దులు ఉన్నాయి, ఒకసారి అయితే అడిగి తెలుసుకున్నాం. రేటు ఏం చెప్తున్నా రేటు ఇవి?
రెండు రెండు డెబ్బై చెప్పినా.
రెండు లక్షల డెబ్బై వేలు. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఆరు ఆరు ఉన్నది.
ఆరు పళ్ళతో ఉన్నాయి. ఫ్రెండ్స్ వచ్చేసి రెండు లక్షల వరకు అడిగిందా? ఎవరు?
Identified by Truecaller.
ఎరగళ్ళు ఎడతారు.
ఏ ఊరు మీది?
పోల్కల్.
నుంచి వచ్చిందా? ఓకే, పొలకాల నుంచి వచ్చిందంట వీళ్ళు. పెబ్బేరు మార్కెట్ అయితే రేట్ అయితే కరెక్ట్ చూద్దాం. ఛానల్ అయితే గత ఒక మూడు నాలుగు వారాల నుంచి వీడియోస్ అయితే అప్లోడ్ అయితే చేయట్లేదు. ఏమి అనుకోద్దని మన సబ్స్క్రైబర్లు వచ్చేసి, ఎందుకంటే నాకు కొద్దిగా పరిస్థితులు బాగాలేక వీడియోస్ అయితే చేయట్లేదు. పెబ్బేరు మార్కెట్కి అయితే ఈరోజు అయితే వచ్చిన మీకు ఎద్దులు అయితే చూసిన మార్కెట్కి అయితే చాలా పెద్ద పెద్ద సైజు ఎద్దులు వచ్చినాయి. మామూలుగా లేదు మార్కెట్ ఈ వారం అయితే, ఎద్దుల మార్కెట్ అయితే.
ఇక్కడైతే నేను ఒకసారి అయితే అడుగుదాం రేట్ ఏం చెప్తున్నా అన్న. ఏం చెప్తున్నా అన్న రేట్ ఇవి?
ఇదా రెండు లక్షల నలభై వేలు.
రెండు లక్షల నలభై వేలు చెప్తున్నా. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఇది రెండు ఉంది, అది నాలుగు ఉంది.
అది నాలుగు ఉంది, ఇది రెండు ఉంది.
పనికి పనికి ఎన్ని గ్యారెంటీ?
ఓకే, అది నాలుగు ఉంది అంటే ఇది రెండు ఉంది అంటే పని అయితే ఏదైనా చేస్తుంది అన్నట్టు అయితే చెప్తుండే. ఇప్పుడు ఎవరన్నా పొలకల్ అడిగారు ఎవరన్నా?
కోల్కల్ వాడు రెండు లక్షల వరకు అడిగింది.
ఎంతవరకు అడిగిన? రెండు లక్షల వరకు అడిగిందా? ఒకసారి పోనీ మరి. రేపు మూడు ఎనిమిదిలో ఆరు ఎనిమిది రెండు ఐదు సున్నా రెండు ఐదులు అంటే వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి అయితే వస్తుంది.
మూడు ఎనిమిది ఆరు ఎనిమిది రెండు ఐదు సున్నా రెండు ఐదు.
చూడడానికి అయితే గిత్తలు అయితే బాగున్నాయి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. పొలకాలు అంటే వీళ్ళది వచ్చేసి పెబ్బేరు మార్కెట్. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే అడుగుదాం. పెద్ద సైజ్ ఎద్దులు అయితే. అన్న ఏం చెప్తున్నారు రేటు ఇవి?
అన్న మామ
ఏమన్నా ఏం చెప్తున్నా రేటు? మూడు మూడు లక్షల నలభై వేలు. ఫ్రెండ్స్ వచ్చేసి మూడు లక్షల నలభై వేలు అయితే రేటు చెప్తున్నట్టు ఇవి. మూడు లక్షల నలభై వేలు. ఎన్ని పళ్ళు అన్న? పళ్ళు ఎన్ని?
ఆరు
ఆరు పళ్ళతో ఉన్నాయి.
అది నాలుగు
అది నాలుగు ప ఇది నాలుగు పళ్ళతో ఉందంట, అది వచ్చేసి ఆరు పళ్ళతో ఉందంట. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. అడిగిరా అన్న ఎవరన్నా? ఎంతవరకు అడిగా?
రెండు
రెండు ఎనభై వరకు అడిగిందా? ఫోన్ నెంబర్ చెప్తా ఒకసారి.
అంటారు కావాలి ఇంతకుముందు పెట్టాను.
ఓకే, ఎవరు మీది?
అమ్రే
అమరావతి. ఓకే, వీళ్ళు కాంటాక్ట్ నెంబర్ అయితే ఇవ్వట్లేదు, ఎందుకంటే కొంతమంది విసిగిస్తున్నారంట కాల్ చేసి, ఎందుకని కాంటాక్ట్ నెంబర్ అయితే ఏం చెప్పట్లేదు. ఇంకా పెబ్బేరు మార్కెట్లో ఈ వారం మరి మార్కెట్లో అయితే ఎక్కువగా పెద్ద సైజు ఎద్దులు వచ్చినాయి.
రెండు పది.
మార్కెట్ ఇక్కడైతే పెద్ద సైజు ఎద్దులు అయితే ఉన్నాయి, చూపిస్తాను ఒకసారి.
అబ్బాయి ఇక్కడ రావా?
ఒక తోన వ్యాపారం ఏమన్నా అవుతుందంటే గుమ్ము కొడతారు ఒకటే పని. అవతల మనిషిని మొత్తం అంటే అమ్మే వ్యక్తిని మొత్తం కన్ఫ్యూజ్ చేసేస్తారు.
బాగుండాలి ఈ రస ఆ రస.
ఒక తోన వ్యాపారం జరిగిందంటే అవతల క్యాండిడేట్స్ వచ్చేసి మధ్యలో వ్యాపారం అటు ఇటు చెప్పుకుంటూ చెప్పుకుంటూ అమ్మే వాళ్ళను కన్ఫ్యూజ్ చేసేస్తుంటారు అనమాట. ఇవి పెద్ద సైజు ఎద్దులు అయితే పెబ్బేరు మార్కెట్లో అలాంటి పెద్ద సైజు ఎద్దులు అయితే వచ్చినాయి మార్కెట్కి ఈ వారం. ఓకే చూడండి, మొత్తం టోటల్గా పెద్ద సైజు ఎద్దులే వచ్చినాయి.
चलता चल भाई, सत्तर को बात चलता।
ఓకే, ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది.